హాయ్ అండి, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ సెవెంటీ సెవెన్. లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు, మొన్నటికి ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది యూట్యూబ్ స్టార్ట్ చేసి అని మీకు చెప్పాను కదా, దానికి సంబంధించిన వీడియో ఇంకొకటి ఫైవ్ థౌజండ్ క్రాస్ అయ్యారు సబ్స్క్రైబర్స్, అందుకని ఒక కేక్ కట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఈ సీరియల్ ఎండ్ లో పెట్టానండి, తప్పకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎంత బతిమాలితే అంత బెట్టు చేస్తుంది సియా. సారీ సారీ అంటూ రకరకాలుగా బతిమాలాడు రాజ్. The great Rajnandan నన్ను బతిమాలుతున్నాడు అని మనసులో మురిసిపోయింది సియా. పైకి మాత్రం అలిగినట్టుగా నటన. ఛీ, మీరు మారరు, ఎప్పటికీ నన్ను ఏడిపించడమే మీ పని అంటుంది కళ్ళు తుడుచుకుంటూ. అది కాదు సియా, నిజంగా ఫస్ట్ టైం చూశాను, మరొకసారి ఇలా చెయ్యను, ప్లీజ్. నువ్వు ఏడవకే, నువ్వు ఏడిస్తే నాకు చాలా బాధగా ఉంటుంది, ప్లీజ్ బంగారం అంటూ బుజ్జగిస్తున్నా వినిపించుకోకుండా, అసలు ఈ చీర కట్టుకోవడమే నేను చేసిన తప్పు, చాలా రోజులైంది కదా చీర కనిపించగానే కట్టుకోవాలనిపించింది, మీ ముందు మరొకసారి చీర కట్టుకోను అంటుంది కోపంగా సియా. ఇది మాత్రం పచ్చి అబద్ధం. అసలు మీరు నా ముందు ఎప్పుడు చీర కట్టుకున్నారు? నేను బయటికి వచ్చేసరికి చీరలో కనిపించారు అంతే అంటాడు కొత్త లాజిక్ తీస్తూ రాజ్. What the hell, చీరలో కనిపిస్తేనే పిచ్చి పనులు చేస్తున్నారు, ఇంకా మీ ముందు చీర కట్టుకోవాలా, సిగ్గులేదు అనడానికి అంటుంది కోపంగా సియా. అబ్బా పెళ్ళాం కదా అని ఏదో ముద్దుగా కనిపించిందని ఒక ముద్దు పెట్టుకుంటే ఇంత రాద్ధాంతం చేస్తున్నావు అన్నాడు రాజ్. ఏంటి, నేను మీ పెళ్ళాన్నా? అది ఎప్పటి నుంచి? నాకు విడాకులు ఇచ్చారు మర్చిపోయారా? కోపంగా అడిగింది సియా. మిమ్మల్ని కిడ్నాప్ చేసిందే నా పెళ్ళామనుకొని అది మీకు అర్థం కాదా? నేనేమీ విడాకులు ఇవ్వలేదు, మీరే సిగ్నేచర్ చేసిన పేపర్లు ఇచ్చారు నాకు అన్నాడు రాజ్. ఆ పేపర్లు తమరిచ్చినవే మిస్టర్ గజని అంటుంది సియా. గజనియా? నో, I'm Raj Nandan అన్నాడు గర్వంగా. కానీ ప్రతిదీ మర్చిపోతున్నారు కదా, అందుకే గజని అంది సియా. అబ్బా సియా, అసలు ఇదంతా ఈ చీర వల్ల వచ్చింది, వెంటనే తీసేయ్ అన్నాడు రాజ్ కూడా ఒక పక్కన అలిగి కూర్చుంటూ. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటూ వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. సారీ చెప్పాను కదా సియా, ఏం చేస్తున్నావు లోపల, ప్లీజ్, I'm really sorry, మళ్ళీ చెయ్యను సియా, లోపల ఏం చేస్తున్నావు అని అడిగాడు రాజ్. నీకెందుకు, నా ఇష్టం, నేను ఏదైనా చేస్తాను అంది లోపల నుంచి. అబ్బా నాకు ఆకలేస్తుంది, ప్లీజ్ నువ్వు ఇలా లాక్ చేసుకోకు, ప్లీజ్ డోర్ తీయి అని బతిమాలుతూ ఉంటాడు బయటి నుంచి. తను సమాధానం ఇవ్వకుండా ఐదు నిమిషాల్లో చూడీదార్లోకి మారిపోయి అద్దంలో తనని తాను చూసుకుంటే సిగ్గొచ్చేసి రెండు చేతులు ముఖానికి అడ్డం పెట్టుకుని నవ్వుకుంది సియా. నన్ను చీరలో చూసి బాగా టెంప్ట్ అయ్యాడు అనుకుంటూ ఇక వెంటనే నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ డోర్ తీసుకొని బయటికి వచ్చింది. అప్పటి వరకు డోర్ వైపు చూస్తూ సోఫాలో కూర్చున్నాడు. సారీ సియా అన్నాడు తను బయటికి రాగానే చూస్తూనే. మళ్ళీ చేసిన ఓవర్ యాక్షన్ చాలు, పద టిఫిన్ చేద్దాం అంటుంది సియా. అమ్మయ్యా అనుకుంటూ వెళ్ళి టిఫిన్ కి కూర్చున్నాడు డైనింగ్ టేబుల్ దగ్గర. మళ్ళీ సేమ్ చెంపకు చెయ్యి పెట్టుకొని. సియా చూస్తూ ఇప్పుడేం కొత్తగా కనిపించింది అని అడిగింది కోపంగా ప్లేట్ ఇస్తూ. చూసిన ప్రతిసారి కొత్తగా కనిపిస్తున్నావు, కాకపోతే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అని ఆ మాటను మింగేసి కామ్గా ఇడ్లీ నోట్లో పెట్టుకున్నాడు. ఆ మాటకి అర్థం తెలిసి లోపల పొంగిపోయిన పైకి మాత్రం కోపం నటిస్తూ టిఫిన్ కంప్లీట్ చేసింది సియా. మొత్తానికి హోమ్ మినిస్టర్ ని పట్టుకొని బెయిల్ అయితే తెచ్చుకున్నాడు శశాంక్. కానీ సియా కనపడకపోవడం అనేది వెయ్యి డాలర్ల క్వశ్చన్. కానీ అతను బయటికి వచ్చిన అరగంటలో ఆ క్వశ్చన్ కి ఆన్సర్ దొరికింది. దీని వెనకాల రాజున్నాడని తెలిసిపోయింది. ఇక సియా కిడ్నాప్ కి కూడా అతని కారణమై అర్థమై పీకల్లోతు కోపం వచ్చేసింది శశాంక్కి. మొత్తానికి నా సియాని నా నుంచి లాక్కున్నాడు, వాడిని భూమి మీద లేకుండా చేస్తాను అంటూ ఒక నైజీరియన్ ముఠాకి సుపారీ ఇచ్చాడు. ముందుగా అతని ఇంటిపైన దాడి, ఆ తర్వాత రాజ్ని చంపి ఎలాగైనా సియాను అప్పగించాలి, ఇది డీల్. మొత్తానికి అది చాలా పెద్ద పని అని త్రీ హండ్రెడ్ క్రోర్స్ అడిగారు. ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ఇస్తానని, ఆ అమ్మాయికి మాత్రం కాలు గోరు పైన కూడా చిన్న గాయం కావడానికి వీలేదు అని చెప్పాడు శశాంక్. డీల్ ఓకే అయిపోయింది. ఇక వెంటనే ఆ ఫారినర్ జర్మనీ నుంచి వచ్చిన అతన్ని కాంప్రమైజ్ కి పిలిచాడు. వాడికి ఒక వెయ్యి కోట్లు ముట్టజెప్పాడు. వాడు సంతోషంగా కేసు వెనక్కి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక మిగిలింది కొండలరావు, ఆయన మేనగోడలు నవిత కేసు. మిగతా కేసులలో అంత బలం లేదు కాబట్టి ఏదో రూమర్ లాగా మిగిలిపోయాయి. కానీ ఈ నవిత కేసులోంచి బయటపడితే ఏనుగు కుంభస్థలం కొట్టినట్టే అనుకుంటూ కైలాష్ కి కాల్ చేశాడు. కొండలరావు కేసులో చెప్పినవన్నీ అబద్ధాలు. ప్రూవ్ చేయడానికి మన దగ్గర ఒకే ఒక ఆధారం, నవిత కారు ప్రమాదం చేయించింది నువ్వే అయితే.
నీ తల్లిదండ్రులు కారులో ఏం చేస్తున్నారు? ఈ ఒక్క పాయింట్ చాలు అక్కడ ఎదుట లాయర్ని మాట్లాడనివ్వకుండా చెయ్యడానికి అన్నాడు కైలాష్. దాంతో శశాంక్కి హోప్ వచ్చేసింది. ఎట్టి పరిస్థితుల్లో అన్ని కేసుల్లో గెలుస్తాను, కాకపోతే తన సంతోషం మాత్రం సియాని గెలిచినప్పుడే. ఎప్పుడైతే సియా నా చేతికి దొరుకుతుందో ఇక తనని నాతో తీసుకొని ఈ కంట్రీకి దూరంగా ఎక్కడ ఉన్నారో కూడా తెలియనంత సీక్రెట్ గా వెళ్ళి సెటిల్ అయిపోతాను. ఆ తర్వాత నేను నా సియా జస్ట్ నా ఫ్యామిలీ అంతే అనుకుంటూ కన్నింగా నవ్వుకున్నాడు శశాంక్. గోరింటాకు ముద్దలా నూరిచ్చింది పనమ్మాయి. అది బౌల్లో తీసుకొని ఎక్కడ ఉన్నాడు ఈ మహానుభావుడు, చూసి చాలాసేపు అయింది అనుకుంటూ బయటికి వచ్చింది సియా. రాజ్ స్టెప్స్ పై కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇక్కడే ఉన్నాడా అనుకుంటూ కింద కూర్చొని వాటర్లో కాళ్ళు తడుపుకుంటూ తన లెఫ్ట్ హ్యాండ్ కి అరచేతిలో రౌండ్ గా చందమామ అందంగా దిద్ది దాని చుట్టూ డాట్స్ పెట్టుకుంది సియా. రాజ్ ఫోన్ లో మాట్లాడుతున్నా అతని చూపు సియా పైనే ఉంది. సియా కూడా రాజ్ ని చూస్తూ ఉంది. అలా కొద్ది కొద్ది సేపటికి వద్దనుకున్నా వాళ్ళ కాళ్ళు కలుసుకుంటూనే ఉన్నాయి. చేతి వేళ్ల మునలకి పెట్టేసుకుంది గోరింటాకు. ఒక హ్యాండ్ కి కంప్లీట్ అయింది. మరొక హ్యాండ్ కి ఎలా పెట్టుకోవాలో తెలియలేదు. వెంటనే ఒక కాలికి పెట్టుకుంది పారానిలా. ఒక కాలికైతే వెనక్కి పెట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంది సియకి. తన ఇబ్బంది చూసి రాజ్ తన దగ్గరికి వచ్చి రెండు కాళ్ళు తనపై పెట్టుకొని పారాని కంప్లీట్ గా దిద్దాడు రెండు కాళ్ళకి అడగకుండానే రాజ్. తన పాదాలు పట్టుకోవడంతో ఒంట్లో ఒక రకమైన అలజడి, ఆమెలో ఆశ్చర్యం సంతోషం కలిపిన అదో రకమైన మను మధురానుభూతి చెందింది సియా. వద్దు అనాలని ఉంది కానీ ఈ ఫీలింగ్ తనకి బాగా నచ్చింది. అందుకే సైలెంట్ గా చూస్తూ ఉండిపోయింది సియా. మరి ఈ హ్యాండ్కి అని అడిగాడు తన కుడి చేతిని చూపిస్తూ. రెండు చేతులకి పెట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది అంటుంది సియా. సరే నేను పెడతాను ఇటివ్వు అన్నాడు రాజ్. వద్దు అనగానే వెంటనే హ్యాండ్ ని లాక్కొని ఆ చేతిలో చూస్తూ సేమ్ అలాగే పెట్టాడు. వద్దన్నా వినలేదు. తనంత అందంగా పెట్టకపోయినా ఎందుకో తెలీదు రాజ్ పెట్టిన చందమామే అందంగా కనిపించింది సియా కంటికి. నీ అంత అందంగా రాలేదు కదా అన్నాడు రాజ్. లేదు బానే ఉంది అంటుంది దాన్ని సరిదిద్దుతూ. నేననేది దీని గురించి కాదు దాని గురించి అంటూ ఆకాశంలో చందమామని చూపించాడు. మరీ ఎక్కువైనట్టుంది అంటుంది సియా. చాలా ఎక్కువైంది. ఇలా అయితే ఎలా కంట్రోల్ చేసుకోవడం కష్టమే అన్నాడు రాజ్ తనని చూస్తూ. ఆ మాటకి కోపం వచ్చింది. ఈ డబుల్ మీనింగ్ డైలాగ్లే నాకు నచ్చవు, అనవసరంగా బయటికి వచ్చాను.
అయినా నేను వస్తే మీరు నా దగ్గరికి రావాలా? కోపంగా అంటూ తన కాళ్లను వెనక్కి తీసుకోబోయింది. కాసేపు ఆగు, తర్వాత అది చెదిరిపోతే తడిసిన ఆరు నెలలకు ఆరబెట్టుకున్నట్టుగా ఉంది అంటావు. సారీ సారీ, గోరింటాకు పెట్టుకున్న ఆరు నెలలకు ఆరబెట్టుకున్నట్లు అంటూ తన సామెతను సరిదిద్దాడు రాజ్. కోపంగా చూసింది. ఇప్పుడు నేను ఏమన్నానని అంత కోపం అన్నాడు తన కోపాన్ని ఎంజాయ్ చేస్తూ రాజ్. ఇందాక మీరు ఏదో కంట్రోల్ చేసుకుంటున్నానన్నారు కదా, మరి దాని గురించి కోపంగా అడిగింది సియా. అబ్బా సియా, నీకు నేను ఎప్పుడు చూసినా తప్పుగానే కనిపిస్తానా? నేను అనేది ఆకలి గురించి. టైం చూడు, already night nine thirteen minutes అవుతుంది. నాకు చాలా ఆకలిగా ఉంది, అందుకే కంట్రోల్ చేసుకోలేకపోతున్నా అన్నాను. అది కూడా తప్పేనా అంటూ ముఖం మార్చుకున్నాడు రాజ్. మాట చూడు ఎలా మారుస్తున్నాడు అని మనసులో అనుకుంటూ, ఓకే ఓకే అన్నీ రెడీ చేసావిట, వెళ్ళి తినండి అంటుంది సియా. మీరు రాకుండా నేను ఎలా తినాలి అని అడిగాడు రాజ్. ఎలా రావాలి, కాళ్ళు చేతులు కట్టేసినట్టయింది, అనవసరంగా పెట్టుకున్నాను గోరింటాకు అంటుంది సియా. ఇది పెద్ద ప్రాబ్లమా అంటూ తను పైకి లేస్తూనే సియాని రెండు చేతుల్లోకి లిఫ్ట్ చేశాడు. షాక్ అయిపోయింది. ఏం చేస్తున్నారు అని అడిగింది గింజుకుంటూ సియా. లేపుకెళ్ళిపోతున్నాను అన్నాడు హస్కీగా. What the hell, వదిలే నన్ను అంది సియా. ఓయ్ కదిలించకు, గోరింటాకు చెదిరిపోతుంది. ఎంత కష్టపడి పెట్టాను, కాస్త నా కష్టానికి ఫలితం కవి కలర్ రానివ్వు. అవును, ఏదో సినిమాలో చెప్పినట్లు ఎంత ఎర్రగా వస్తే హస్బెండ్ అంత మంచివాడంట కదా అన్నాడు రాజ్. ఏమో నాకు తెలీదు అంటుంది ఫేస్ పక్కకు తిప్పుకొని సియా. ఇప్పుడు ఈయన గారిని పొగాలని ప్లానా ఏంటి అని మనసులో అనుకుంటూ, ఈ దెబ్బతో ఆ శశాంక్ గాడు ఎంత మంచివాడో తెలిసిపోతుంది అన్నాడు తనని ఇరిటేట్ చేస్తూ రాజ్. కోపంగా చూసింది సియా. నవ్వుకున్నాడు రాజ్. డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి కూర్చోపెట్టి ఒక ప్లేట్లో సర్వ్ చేసి తనే కలుపుతూ ఉండగా, స్పూన్ వేసి ఇవ్వు నేను తింటాను అంటుంది సియా. లేదు నేనే తినిపిస్తాను అంటూ తనే తినిపిస్తాడు. అలా తినిపిస్తుంటే వాళ్ళ నాన్నగారు గుర్తుకొచ్చారు సియాకి. తన చిన్నప్పుడు వాళ్ళ అమ్మ రెండు చేతులకి గోరింటాకు పెడితే నాన్నే తినిపించేవాడు. అలా తింటూ కాళ్ళు చేతులు ఆయన పైన వేసి గర్వంగా ఫీల్ అయ్యేది. అలా గుర్తుకొచ్చి ఒక్కసారిగా కళ్ళల్లోకి వాటర్ వచ్చేసాయి సియకి. కారం ఎక్కువైందా?
కళ్ళలో వాటర్ వచ్చాయి అని అడిగాడు రాజ్ కంగారుగా. అదేం లేదు అంటుంది సియా మెల్లిగా. ఇక రాజ్ వెంటనే రైస్ లో పెరుగేసి తినిపిస్తాడు. ఇక చాలు అంటున్నా వినకుండా కడుపు నిండా తినిపించేస్తాడు. మీరు తినిపించడం కాదు, పనిష్మెంట్ ఇస్తున్నారు నాకు అంటూ వాటర్ తాగేసి వెళ్ళబోయింది. ఒక్క నిమిషం రూమ్ లోకి తీసుకెళ్తాను అంటాడు రాజ్. మీరు తినండి అంటూ అలాగే కూర్చుంది. రాజ్ ప్లేట్ మార్చకుండా అదే ప్లేట్ లో సర్వ్ చేసుకొని తింటాడు. చిత్రంగా చూస్తుంది సియా, ఎంగిలి అనకుండా తింటున్నాడు ఏంటి అని. అది అడిగినా ఓవర్ యాక్షన్ చేస్తాడు అని చూసి కూడా చూడనట్లే ఊరుకుంది సియా. రాజ్ కూడా డిన్నర్ కంప్లీట్ చేశాక తనని లిఫ్ట్ చేసి బెడ్రూమ్ లోకి తీసుకెళ్లి బెడ్ పై పడుకోబెట్టి తన కాళ్ళ కింద ఒక పిల్లోని సెట్ చేస్తాడు గోరింటాకు చెదరకుండా. ఆ తర్వాత పక్కనే వాటర్ పెట్టి గుడ్ నైట్ చెప్పి బయటికి వచ్చేస్తాడు. అతడు చూపిస్తున్న కేరింగ్ కి పొంగిపోతుంది సియా. అలాగే అతడి ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోయింది. Note this point. Kondalarao complaint గాని, సవిత కేసు గాని, శశాంక్ అరెస్ట్ గాని సియాకి తెలీదు. బయటి ప్రపంచానికి దూరంగా తీసుకొచ్చాడు రాజ్. లిజనర్స్, మీరు ఇది గమనించగలరు. ఎర్లీ మార్నింగ్ న్యూస్ చూస్తూ ఎగ్జిట్ అయిపోతున్నాడు శశాంక్. అప్పుడే లోపలికి వచ్చిన ఆనంద్, ఏం చేశావు, మళ్ళీ అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నావు అంటూ టీవీ వంక చూశాడు భయంగా ఆనంద్. అంతే, టీవీలో వస్తున్న న్యూస్ చూసి వాళ్ళంతా చెమటలు పట్టి సోఫాలో కులబడిపోయాడు. ఫ్లాష్ ఫ్లాష్ ఫ్లాష్. ప్రముఖ బిజినెస్ ఇండస్ట్రియలిస్ట్ నందన్ ఫ్యామిలీపై దాడి చేశారు దాదాపు అరవై మంది. ఇంటి చుట్టూ ఇంచు గ్యాప్ లేకుండా అడ్వాన్స్ టెక్నాలజీ గన్స్ తో, ఆయుధాలతో దాదాపు అరగంట సేపు మెన్షన్ పై కాల్పులు జరిపారు. ఈ ఘటన ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో చోటు చేసుకుంది. హైదరాబాద్ లోని బంజారా హిల్స్ లోని నందన్స్ మెన్షన్ పై దుండగులు దాడికి పాల్పడ్డారు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది ఇంకా తెలియరాలేదు. దుండగులు చేసిన దాడిలో లక్ష్మీ మెన్షన్ కొంతవరకు ధ్వంసమైంది. రికార్డైన ఈ వీడియో ఆధారంగా తెలుస్తుంది. ఈ ఘటనలో ప్రాణ నష్టం ఏమైనా జరిగిందా ఇంకా తెలియరాలేదు. మన న్యూస్ రిపోర్టర్ శ్రీనివాస్ సంఘటనా స్థలం నుంచి ఇప్పుడు లైవ్ లో ఉన్నారు అనగానే, ఎస్ ఇదే కదా నాకు కావాల్సింది అన్నాడు శశాంక్. అంతే, నోట్లోంచి మాట బయటికి రావడం లేదు ఆనంద్కి. గొంతు తడి ఆరిపోయింది. పక్కనే ఉన్న వాటర్ తీసుకొని గటగట తాగేశాడు. ఎంత పని చేశావు శశాంక్ అన్నాడు మెల్లిగా. ఏమైంది అంకుల్, ఇప్పుడు ఏం జరిగిందని మీరు టెన్షన్ అవుతున్నారు? నాకు కావాల్సింది ఆ రాజ్ నందన్ పతనం అని ఇన్ని రోజులు అనుకున్నాను, కానీ అతని ఫ్యామిలీని కూడా నాశనం చెయ్యాలి ఇప్పుడు నా కొత్త టార్గెట్ అదే, అందుకే వాడి ఫ్యామిలీపై దాడి చేయించాను అని శశాంక్ అనగానే ఆనంద్ కాళ్ళ కింద భూమి కంపించింది. ఏం ఘోరం వినాల్సి వస్తుందో అని టీవీ వంక చూశాడు భయంగా. చెప్పండి శ్రీనివాస్ గారు, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఇంకా ఏమైనా కొత్త విషయాలు తెలిసాయా అని అడిగింది న్యూస్ రిపోర్టర్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పక్కా ప్లాన్ తో ఈ దాడికి పాల్పడ్డట్టు తెలుస్తుంది. నందన్ మన్షన్ చాలా దగ్గరలో ఒక హోటల్లో రెండు రోజుల క్రితం దుండగులు దిగినట్టు సమాచారం. దాని గురించి ఇందాకే ఒక పోలీస్ ఆఫీసర్ క్లియర్ చేశారు. ఇప్పుడు మనం ఉన్నది లక్ష్మీ మెన్షన్ మెయిన్ గేట్ దగ్గర. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకు దూరంగా నందాన్స్ మెన్షన్ కనిపిస్తుంది. అధునాతన సౌకర్యాలతో చుట్టూ గార్డెన్ మధ్యలో మెన్షన్ కట్టారు. కట్టుదిట్టమైన సెక్యూరిటీ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఇంటికి లోపలికి వెళ్లే అవకాశం వాళ్లకు లేకపోయింది. సో వాళ్ళ దగ్గరున్న అధునాతన ఆయుధాలతో దాడికి దిగారు. అయితే ఇక్కడ సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఈ ఘటనలో ఎవ్వరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు అనగానే శశాంక్ ఓ షిట్ అంటూ పైకి లేచాడు. లేచి ఇంకా టీవీ దగ్గరికి వెళ్లి చూస్తున్నాడు. రిపోర్టర్ కంటిన్యూ చేశాడు టీవీలో. అధికార వర్గాల సమాచారం ప్రకారం నందన్ ఫ్యామిలీ మొత్తం నిన్న సాయంత్రం తిరుపతి వెళ్లినట్లు తెలిసి వచ్చింది. ఇందాకే ఈ విషయం తెలుసుకున్న కిషోర్ నందన్ షాక్ కి గురయ్యారని, ఆయన తమ్ముడు సంపత్ నందన్ ఫోన్ లో కమిషనర్ తో మాట్లాడారని తెలుస్తుంది. మరి ఈ దాడికి ఎవరు ప్రయత్నించారు, ఎందుకు చేయించారు అనేది తెలియాల్సి ఉంది. దాని గురించి దర్యాప్తు చేస్తున్నామని ఉన్నతాధికారులు చెప్తున్నారు. అలాగే రాష్ట్ర సీఎం కూడా ఈ ఘటనని ఖండించాడు. ఈ దాడికి ప్రయత్నించిన వాళ్ళు ఎవరైనా సరే కఠిన చర్యలు తీసుకోవాలని హోంశాఖ మంత్రిని విజ్ఞప్తి చేస్తూ ఈ దాడి వెనకాల ఎవరనేది తెలిసే వరకు కిషోర్ నందన్ కు వాళ్ళ ఫ్యామిలీకి గట్టి భద్రత ఏర్పాటు చేయమని డిపార్ట్మెంట్ కి సూచించినట్లు తెలిపారు అన్నాడు reporter Srinivas. Oh shit, miss అయిపోయారు అంటూ నాలుగు సెకండ్లు ఫీల్ అయిన శశాంక్, వీళ్ళ ఫ్యామిలీకి ఏదైనా అయితే ఆ రాజ్ ఎక్కడున్నా క్షణాలలో వాడిపోయేవాడు. అప్పుడు వాణ్ణి కూడా ఫినిష్ చేసేస్తే కంప్లీట్ అయిపోయేది పని అని ఫీల్ అవుతూ ఇక నెక్స్ట్ సియా మన టార్గెట్ అంటూ వాళ్ళకి కాల్ చేసి చెప్పాడు. ఈలోపు ఆన్ ఫోన్ మోగింది. డిస్ప్లేలో రమ అని పేరు కనిపించగానే సంతోషంతో బయటికి వెళ్ళిపోయాడు. లిఫ్ట్ చేసి హలో అనగానే, హలో డాడీ ఎలా ఉన్నారు అని అడిగింది నీనా. బేబీ బంగారం మీరెలా ఉన్నారు? నువ్వు మమ్మీ అంతా ఓకే కదా? ఎక్కడ ఉన్నారు? కంగారుగా అడిగాడు ఆనంద్.
మేము ఇక్కడ చాలా సేఫ్టీగా ఉన్నాం డాడీ. నిన్న సడన్ గా తిరుపతి ప్లాన్ చేశాడు సంపద్ అంకుల్, అదే సియా అక్క వాళ్ళ అంకుల్ అంది మీనా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ మైత్రి. నేను చాలా బాగున్నాను. మన Telugu audio stories with Mytri channel start చేసి అప్పుడే వన్ ఇయర్ గడిచిపోయిందండి.
కదా అక్క, అప్పుడు మనం అప్పుడు అప్లై చేసినాం. అప్పుడు క్యూటీ అలా ఉండే, ఆదిష్ అలా ఉండే, పప్పి బండి వాళ్ళు వచ్చిన.
అండ్ ఫైవ్ కే కూడా క్రాస్ అయ్యారు. అందుకనేసి నేను ఒక చిన్న కేక్ తెప్పించి పిల్లలతో సెలబ్రేషన్ చేశాను. ఇది మా తొట్టి గ్యాంగ్ అండి, అందరూ వచ్చారు పిలిచిన వాళ్ళు. ఇక కేక్ కట్ చేయడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇది ఇంత త్వరగా ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అవుతారని అస్సలు అనుకోలేదు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. నన్ను ఇలాగే ప్రోత్సహించాలి. మీ అందరి సపోర్ట్ వల్లే ఇదంతా సాధ్యమైంది. ఇక పైన కూడా నేను ఇలాగే స్టోరీస్ రన్ చేస్తాను నాతోటి అయిన వరకు. మీకు తెలుసు, నా స్టోరీస్ ని నేనే క్రియేట్ చేసుకుంటాను. నేనే నా స్టోరీలను రాసుకొని వాటిని నేనే ప్రమోట్ చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను వేరే వాళ్ళ ఎవ్వరి స్టోరీలు పెట్టలేదు. ఈ రకంగా కూడా నాకు చాలా హ్యాపీగా అండ్ గర్వంగా ఉంది. దీనికి అంతటికి మీదే సపోర్ట్. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, కోరుకుంటూ, నమ్ముతూ మీ మైత్రి.